సందర్భంగా ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ తరఫున నిజామాబాద్ జిల్లాలో మనకు మంచి మనసుతో రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయము. ఈ సందర్భంగా చాలామంది ఇక్కడ రక్తదానం చేస్తున్నారు యువకులు. వారికి కూడా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున అభినందనలు, కృతజ్ఞతలు. వారు ఇచ్చే రక్తం ఏదైతే ఉందో ఎన్నో ప్రాణాలు కాపాడుతుంది. వారు రక్తదాతలు కాకుండా ప్రాణదాతలుగా మిగిలిపోతారు. ఈ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళు ఏదైతే ఇప్పుడు ఒక్క నిజామాబాద్ జిల్లా ముఖ్య స్థానంలో పెట్టారు, కానీ తదుపరి వారిని కోరేది ఏంటంటే డివిజన్ హెడ్ క్వార్టర్స్లో కూడా పెట్టి ఇంకా ఎక్కువ సంఖ్యలో రక్తదానాలు చేయించి రక్త సేకరణ చేసి అది ఎక్కువ మంది ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారికి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున అభినందనలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు.